నీతి నిజాయితీ గల సుబ్బారావు, ఆయన నీతి గురించి చెప్పాలంటే ఇంకా నాకు ఒక గంట పడద్ది. ఆయన అప్రూవ్ చేసేస్తాడు, ఓసీ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు, డీవియేషన్లు ఉన్నాయి ఇచ్చేస్తారు. నెల్లూరులో ప్రతి బిల్డర్కి చెప్తున్నా, మీరు డీవియేషన్ల గురించి ఆలోచించొద్దు, మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోండి. మా ఆఫీసర్లకి డబ్బులు ఇచ్చేస్తే మీ అపార్ట్మెంట్లు ఏదున్నా సరే మేము ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చే బాధ్యత మాది, మేము కూడా మార్టిగేజీలు రిలీజ్ చేసే బాధ్యత మాది అని కూడా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు నేను అడుగుతున్నా, ఇంత లేఖితనమా, ఇంత బాధ్యత లేదు ఆఫీసర్లకి? అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదవాళ్ళు వచ్చి చిన్న చిన్న అపార్ట్మెంట్లు కొనుక్కుంటే ఇష్టం వచ్చినట్టు డీవియేషన్లు చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసేదానికి ప్రయత్నిస్తున్నారా మీ డబ్బు కోసం అని కూడా నేను అడుగుతున్నా. ఈ ఓసీ సర్టిఫికేట్ రిలీజ్ చేసిన దానికి సుబ్బారావు ఎంత తిన్నాడు, డిపార్ట్మెంట్ ఎంత తినింది, అసలు బిల్డర్ ఏంది, ఎల్టీపీగా పనిచేసేది వాడే బిల్డింగ్ కడతాడు, వాడే శాంక్షనింగ్ చేసేస్తాడు, వాడే అప్రూవల్ ఇచ్చేస్తారు, మీరంతా తైతక్కలు తింటారు, తైతక్కలు ఆడుతూ కమిషనర్ ఇరికిచ్చేదానికి ట్రై చేస్తున్నారని కూడా నేను మనవి చేస్తాను. సరే, అది పక్కన పెడదాం. నూడా, టూడా, ఊడా, ఏ ఊరికి సంబంధించింది ఆ ఊరికి పోదాం. వైజాగ్లో లేఅవుట్ వేసేదానికి నెల్లూరు రోడ్ పర్మిషన్ ఇవ్వచ్చా? ఇవ్వచ్చా? ఇవ్వకూడదు. ఎందుకు? అది వైజాగ్ అర్బన్ డెవలప్మెంట్లో వస్తుంది. కానీ నెల్లూరులో నూడాలో మీరు డబ్బులు ఇస్తే బెంగళూరులో వేసుకోవచ్చు, హైదరాబాద్లో వేసుకోవచ్చు, బెంగళూరులో వేసుకోవచ్చు, చెన్నైలో వేసుకోవచ్చు. ప్రస్తుతానికి సుబ్బారావు గారు ఫారెన్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పర్మిషన్లు ఇచ్చేదానికి ట్రంప్ అంకుల్తో మాట్లాడుతున్నాడు. తొందరగా వస్తే తెలుగు వాళ్ళు ఎక్కడుంటే ఇబ్బంది ఏం లే, కానీ డబ్బు ఇవ్వాలి. డబ్బు కొట్టు, అప్రూవల్ తెచ్చుకో. వేరే దేశాల్లో కూడా మీరు లేఅవుట్లు వేసుకోవాలంటే మా సుబ్బారావు గారు ఉన్నారు నూడాలో, ఆయనకి పెట్టేస్తే ఆయన వెంటనే అన్ని అప్రూవల్ ఇచ్చేస్తాడు. మేము చెప్పేది ఒకటే, బిల్డర్ ఒకటే అయింది, దాన్ని అప్రూవ్ చేసే ఎల్టీపీ ఒకడు. అసలు ఏం జరుగుతుంది నెల్లూరు కార్పొరేషన్లో నూడాలో అని అడుగుతున్నా. ఇంత బర్రి తెగిచ్చి వ్యవహారమా?
ఆ మార్టిగేజ్ స్కాము బయట పెడితే అయినా కూడా భయం లేదా? సరే, మార్టిగేజ్ స్కాము నేను పదిసార్లు లెటర్లు ఇచ్చా, నో యాక్షన్, ఎటువంటి యాక్షన్ ఉండదు కాబట్టి హైకోర్టు వెళ్ళిపోయా. దాన్ని దాన్ని పక్కన పెడదాం, అది ఎట్టా తీర్పు వస్తుంది, అందరినీ జైలుకి పంపిస్తా, ఒక్కడిని కూడా వదలను. నేను ఈరోజు కలెక్టర్ గారికి అడిగేది ఒకటే, సార్ సెట్రైట్ చేయండి, కా corporation and NUDA set right కావాల్సిందే. ఈరోజు మంత్రి నారాయణ గారికి చెడ్డ పేరు తెచ్చేదానికి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేదానికి కొంతమంది ఆఫీసర్స్ ప్రయత్నిస్తున్నారు. ఒప్పుకోము. నారాయణ గారికి చెడ్డ పేరు తేవాలంటే ఆనమ్మను దాటిపోవాలనే విషయం ప్రతి ఆఫీసర్ గుర్తుపెట్టుకోవాలా. గవర్నమెంట్లో పనిచేసే ప్రతి ఆఫీసర్ నారాయణ గారు రూపాయి తీసుకోరనే విషయం నెల్లూరులో ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు ఇటువంటి పనులు చేసి మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు. పేద ప్రజలు ఎవరెవరు ఈరోజు లేఅవుట్లో సైట్లు కొంటున్నారు, అపార్ట్మెంట్లు కొంటున్నారు, ఎందుకు కొంటున్నారు? మీరు అప్రూవల్ ఇచ్చారు కాబట్టి. మీరేమన్నారు? గవర్నమెంట్ శాంక్షన్ అన్నారు. మిమ్మల్ని నమ్ముతున్నారు కదా పేదోళ్ళు, కొంటున్నారు కదా మీరు చెప్పిన దానివల్ల. మీరే దొంగతనం చేస్తే వాళ్ళ పరిస్థితి ఏందని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. పది నుంచి పదిహేను రోజులు టైం ఇస్తున్నా, సుబ్బారావు సస్పెండ్ కావాలి. ఇంకొక పది రోజుల తర్వాత ఇంకొక పెద్ద స్కామ్ తెస్తా నూడాలో. ఏమే ఆరు ఎకరాలు గవర్నమెంట్ భూమి లేఅవుట్ వేసేసి అమ్మేస్తారా? ఎవడబ్బా సొత్తు అని అంటున్నా. ఆరు ఎకరాలు ప్రైమ్ గవర్నమెంట్ ల్యాండ్ అడ్డగోలుగా కాగితాలు తెచ్చి లేఅవుట్లు వేసేసి పద్నాలుగు కోట్ల రూపాయలు సంపాదించింది విషయం నా తెలీదు అనుకుంటున్నారా? మా తెలీదు అనుకుంటున్నారా? అది కూడా బయట పెడతా. ప్రతి నూడాలో జరిగే ప్రతి ఒక్క స్కామ్ ఇంకొక పది రోజుల్లో నా దగ్గర.